ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నీ నరేంద్ర మోడీ, చౌకబారుకే అమ్మబడితివి నరేంద్ర మోడీ. నరేంద్ర మోడీ. సర్కారు కొలువుల కూడబడితివి, ప్రైవేటు కొలువుల దేశం చేస్తివి, కార్మిక వర్గం వేతన జీవుల సమ్మె హక్కును కాలరాస్తివి. సమ్మె హక్కును కాలరాస్తివి, సమ్మె హక్కును కాలరాస్తివి. పని భారం పని గంటలు పెంచి నరేంద్ర మోడీ, శ్రమ దోపిడీని పెంచబడితివి నరేంద్ర మోడీ. పేదల ఉసురు తగిలి నువ్వు కొట్టుకుపోతావు నరేంద్ర మోడీ. మనువాదంతో నీడను చేసి, మానవాదంతో భక్తుల తెచ్చి, రాతి బొమ్మలను దేవుళ్ళంటూ రాజకీయాలు చేస్తున్నావు, రాజకీయాలు చేస్తున్నావు, రాజకీయాలు చేస్తున్నావు. సైన్సు చదివిన మేధావులను నరేంద్ర మోడీ, అరే సన్యాసులను చేయబడితివి నరేంద్ర మోడీ. అరే పోతావు, పోతావు, పోతావు నీవు నరేంద్ర మోడీ. పేదల ఉసురు తగిలి నీవు కొట్టుకుపోతావు నరేంద్ర మోడీ. పేదల ఉసురు తగిలి నీవు కొట్టుకుపోతావు నరేంద్ర మోడీ. పేదల ఉసురు తగిలి నీవు కొట్టుకుపోతావు నరేంద్ర మోడీ. ఓడిద్దాం, బీజేపీ పార్టీని ఓడిద్దాం.
ఉన్నారు. ఈ జాగో తెలంగాణ టీఎస్పీఎఫ్ తరఫున రాష్ట్రమంతా తిరుగుతున్నాము. సో ఇప్పుడు వక్తలు మొదటిగా ప్రొఫెసర్ ఆల్బర్ట్ జానయ్య గారిని మాట్లాడాలని కోరుతున్నాము. సో మళ్ళొకసారి ఈ యాత్ర ఏ పార్టీలకు సంబంధించింది కాదు. ప్రజలను చైతన్యపరిచి ఓటు యొక్క ప్రాముఖ్యతను, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలని చెప్పడానికి వచ్చినాము. ప్రొఫెసర్ ఆల్బర్ట్ జానయ్య గారు ఇప్పుడు మాట్లాడాలని కోరుతున్నాము.
ఓ అమ్మా, ఓ అమ్మా, పక్కకు చూడు.
బీజేపీ పార్టీని ఓడిద్దాం. ఓడిద్దాం, బీజేపీ పార్టీని ఓడిద్దాం.
నర్సాపూర్ పౌరులకు,
ప్రజాస్వామ్య శ్రేయోభిలాషులకు అందరికీ నమస్కారం.
ఆ గొంతు అణిచే విధంగా ఇతర మైకులు చాలా డామినెంట్ ఉన్నాయి. మేము సింపుల్ గా ఒక బస్సు యాత్ర చేపట్టాం. ప్రజాస్వామ్య విలువలను కాపాడే ఒక సామాజిక బాధ్యతతోని గత 10 సంవత్సరాలలో కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వం ఏ విధంగా రాజ్యాంగ స్ఫూర్తిని తొంగలో తొక్కి, ప్రజాస్వామ్య స్ఫూర్తిని తొంగలో తొక్కి పాలించిందో, అదేవిధంగా గత 10 సంవత్సరాలలో రాష్ట్రంలో ఏ విధంగా విధ్వంసం సృష్టించిన బీఆర్ఎస్ పార్టీ, ఈ వివరాలన్నీ ఓటర్ మహానుభావులకు అవగాహన కల్పించి ఓటు హక్కుని సద్వినియోగం చేసుకొని ప్రజాస్వామ్యాన్ని కాపాడే విధంగా వాళ్ళని చైతన్యం చేసే భాగంగా ఈ యాత్ర చేపట్టాం. మేము ఎవరికి రాజకీయ పార్టీలకు సంబంధించిన కాదు, మేము పోటీ కూడా చేస్తలేము. అందుకే మేము ఒక్కటి సింపుల్ గా మేము చెప్పేది ఏంటంటే, కేంద్రంలో బీజేపీ పార్టీ ఏదైతే వచ్చే రేపు 10 సంవత్సరాలలో విధ్వంసం సృష్టించి ప్రజలు సృష్టించిన బీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ ఏ విధంగా అయితే ఇంటికి పంపించారో, చైతన్యవంతమైన ఓటర్లు మరొకసారి మీ చైతన్యాన్ని చూపించాల్సిన సమయం వచ్చింది. ఇప్పుడు జరగబోయే పార్లమెంట్ ఎన్నికలు దేశ భవిష్యత్తు నిర్ణయించేది. పార్లమెంటుకు ప్రతినిధిగా ఈ మెదక్ పార్లమెంట్ ప్రతినిధిగా పంపాల్సిన వ్యక్తులు ఎటువంటి అనేది మీకు చెప్పాల్సిన అవసరం ఉన్నది. మోడీ గారు గత 10 సంవత్సరాలలో ఎవరికి ఉద్యోగాలు ఇవ్వలేదు, ఇస్తామని చెప్పి
RC NEWS అని. Retd IAS officer collector
నోట్ల రద్దు చేసి నల్లధనాన్ని తెప్పిస్తానన్నారు, అది ఇవ్వలేదు.
వచ్చిండా?
ఇక ఎవరైనా సరే ప్రజాస్వామ్యానికి పద్ధతిగా మాట్లాడితే వారిని అరెస్ట్ చేయడం, కేసులు పెట్టడం, సో ఈ విధంగా విధ్వంసం సృష్టించుకుంటూ సంపద వచ్చిందంతా కేంద్రీకృతంగా కొద్ది చేతుల్లో పెట్టి పేదరికాన్ని పెంచాడు, దేశాన్ని ఆర్థికంగా వెలిగిపోతుందని చెప్తారు. కానీ ఇది నానాటికి వెలిసిపోతున్న ఆర్థిక వ్యవస్థ, పేదరికం పెరుగుతున్నది, అసమానత్వాలు పెరుగుతున్నాయి. ఇవన్నీ అభివృద్ధికి సంబంధించిన అంశాలు ఏవి మాట్లాడకుండా ఆవేశపూరితమైన అంశాలను మాట్లాడుతూ యువతను పక్కదోవ పట్టించి భారత భవిష్యత్తుని ఒక ప్రమాదంలో పడేసే విధంగా ఒక దేశ ప్రధాని మాట్లాడటం చాలా దురదృష్టకరం. ఏ ప్రధాని కూడా 17 మంది ప్రధానమంత్రులు ఈ భారతదేశాన్ని పాలించారు 1947 నుంచి ఈనాటి వరకు. ఉదయం నుంచి లేచిన కాడ నుంచి మొదలు పెడితే రాత్రి పడుకునేంత వరకు అబద్ధాలు చెప్పే ప్రధానమంత్రి ఏకైక ప్రధానమంత్రి. బహుశా ప్రపంచంలో అబద్ధాలు చెప్పే ప్రధానమంత్రులు ప్రెసిడెంట్లకు పోటీ పెడితే తప్పకుండా భారతదేశానికి నెంబర్ 1 ర్యాంక్ వస్తుంది. అంత పెద్ద స్థాయిలో అబద్ధాలు ఆడుతున్నాడు. కాబట్టి ఇలాంటి వ్యక్తులు భారత ప్రతిష్టకి భంగం. వచ్చే ఎన్నికలలో ఇలాంటి అభివృద్ధికి అభివృద్ధి చేయని ప్రధానమంత్రిని, ఆవేశంగా యువత పక్కన పట్టించే ప్రధానమంత్రి మనకు అవసరం లేదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కమలం గుర్తుకు ఓటు వేయకూడదు, బీజేపీ ఓడించాల్సిన అవసరం ఉన్నది. ఇక బీఆర్ఎస్ కు వస్తే ఒక ఐఏఎస్ అధికారిగా ఉండి ఎంత దోపిడీ చేశాడో, ఎంత అభివృద్ధి చేశాడో మనకు తెలుసు. చేసి చివరికి రాజకీయ నాయకుల సంకరం చేరి ఒక రాజకీయ పార్టీకి బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నాడు. అటువంటి వ్యక్తులు మనం దేశానికి పంపిస్తే ఇక్కడ రాష్ట్రాన్ని దోచుకోవడం కాదు, దేశాన్ని కూడా దోచుకుంటారు. ఎట్టి పరిస్థితుల్లో అలాంటి వ్యక్తులను కూడా మనం ప్రోత్సహించకూడదు. మెదక్ యొక్క ప్రతిష్టను కాపాడుకోవాలంటే అలాంటి అవినీతి పరులని ఢిల్లీకి పార్లమెంట్ సభ్యులు పంపకూడదు. ఆల్రెడీ ఆ పార్టీ చేసిన విధ్వంసానికి కేసీఆర్ వచ్చి ఫామ్ హౌస్ లో పడుకున్నాడు. సో మళ్ళీ అలాంటి పరిస్థితి మనం తీసుకొచ్చుకోకూడదు. కాబట్టి పౌరులందరికీ, ఓటర్లందరికీ మనం ఏమిటంటే మీ ఓటు హక్కును బాగా ఆలోచించండి. 10 ఏళ్లలో రాష్ట్రంలో ఈయన ఏం చేశాడు, దేశంలో ఆయన ఏం చేశాడు, ఆనాడు ఏముండేది, ఈనాడు ఏముందో మీరు బాగా బేరీజు వేసుకొని సక్రమంగా ఓటు హక్కు వినియోగించుకోవాలని నర్సాపూర్ ప్రజలకు మనవి చేస్తూ ముగిస్తున్నాను.
మన రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసరు మొత్తం రాష్ట్రమంతా తిరిగి ఈ యొక్క నియంత పాలనను ముఖ్యంగా కేసీఆర్ ఓడించడంలో ప్రధాన పాత్ర వహించారు.
కొంచెం వెనుకకు రండి అమ్మ.
కేసీఆర్ లాగానే ఈ మోడీ కూడా దేశాన్ని ఎంతో నాశనం చేసి ఎన్నో మోసాలు చేశాడు. ఆయనను కూడా రోడ్డు మీదకి లాగడానికే ఈ పాదయాత్ర. ఇప్పుడు ఆకునూరి మురళి గారిని ఒకసారి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
నర్సాపూర్ ప్రజలకు నమస్కారాలు. మేము ఎన్నికల సందర్భమైనా కానీ ఇక్కడికి వచ్చింది మాకు ఓటేమని అడగనికి రాలేదు. అట్లాగే పలాని పార్టీకి ఓటేమని అడగలేదు. ప్రస్తుతం దేశంలో అయితేనేమి, రాష్ట్రంలో అయితేనేమి రాజకీయాలలో అందరూ దొంగలే ఉన్నారు. చిన్న దొంగలున్నారు, పెద్ద దొంగలున్నారు, బందిపోతున్నారు. మేము బందిపోట్లకు ఓటేయకండి, గజ దొంగలకు ఓటేయకండి అని అడగనీకి మాత్రమే వచ్చినాం. మిగతా ఇంకా చాలా మంది ఎన్నికల్లో ఉన్నారు.
అయితే గత 5 నెలల క్రితము అసెంబ్లీ ఎన్నికలు వేసుకున్నాం మనం. అది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినది. ఆ ఎన్నికలలో గత 10 సంవత్సరాలుగా, 9.5 సంవత్సరాలుగా పరిపాలించిన కేసీఆర్ గారికి సంబంధించి, టీఆర్ఎస్ గవర్నమెంట్ కు సంబంధించి వారి పరిపాలన మీద తీర్పువ్వడం జరిగింది. దాంట్లో రాష్ట్రం మొత్తంలో మెజార్టీ ఓటర్లు కేసీఆర్ గారి అవినీతి పరిపాలన, కేసీఆర్ గారి అహంకారపూరిత పరిపాలన, కేసీఆర్ గారి అబద్ధాల పరిపాలన, కేసీఆర్ గారి అసంబద్ధ పరిపాలన ప్రజలు తిప్పికొట్టింది. మెజార్టీ ప్రజలు తిప్పికొడితే ఆయన అధికారం దిగిపోయింది. ఈ రోజు పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. ఈ పార్లమెంట్ ఎన్నికలు ఢిల్లీలో దేశం మొత్తానికి సంబంధించిన కేంద్ర ప్రభుత్వం వాళ్ళ యొక్క పనితీరు, మోదీ గారి పనితీరు, కమలం పువ్వు పనితీరు, బీజేపీ పార్టీ ప్రభుత్వం పనితీరు, దాని మీద తీర్పుకోవడానికి ఈ పార్లమెంట్ ఎలక్షన్లు వచ్చినాయి. మరి ఏం చేసింది మోదీ గారు మనకి? ఈ దేశానికి ఏం చేశాడు? ఈ రాష్ట్రానికి ఏం చేశాడు? ఈ మెదక్ నియోజకవర్గంలో ఏం చేశాడు అనే విషయము మేము మాట్లాడడానికి వచ్చినాము. నిజానికి ప్రభుత్వాలు ఏం చేయాలి? కేంద్ర ప్రభుత్వాలు ఏం చేయాలి? కేంద్ర ప్రభుత్వానికి మీరు కట్టిన పన్నులు ఉప్పు మీద, పప్పు మీద, సబ్బుల మీద, నూనెల మీద, పెట్రోల్ మీద కట్టిన పన్నులలో సగం పన్నులు రాష్ట్రంలో ఉంటే సగం పన్నులు కేంద్ర ప్రభుత్వానికి పోతాయి. అంటే మనకు సంబంధించిన అభివృద్ధి అంశాలలో రాష్ట్ర ప్రభుత్వానికి ఎంత బాధ్యత ఉంటుందో కేంద్ర ప్రభుత్వానికి కూడా అంతే బాధ్యత ఉంటుంది. కానీ మోదీ గారు గత 10 సంవత్సరాలలో ఆయన ఏమి అభివృద్ధి చేసిందో చెప్పడం లేదు. చెప్పకుండా ఏందేందో విషయాలు మాట్లాడుతున్నాడు, వేరే రాజకీయ పార్టీల గురించి మాట్లాడుతున్నాడు, అట్లాగే అంతర్జాతీయ విషయాల మీద మాట్లాడుతున్నాడు. కానీ దేశంలో రాష్ట్రంలో ఏమి అభివృద్ధి చేసిందో మాట్లాడటలేదు. ఏదైనా కానీ ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, ప్రపంచంలో ఉన్నటువంటి రాజకీయ అనుభవం చూస్తే వాళ్ళు అధికారంలో ఉన్న పార్టీల వాళ్ళు ఏం చేసిందో చెప్పుకొని ఓట్లు అడగాలి. ఏ పార్టీలైనా కానీ సహజంగా ఒక నాలుగు విషయాల మీద పనిచేయాలి. ఒకటి, భావి భారత పౌరులంటే విద్యార్థులకు సంబంధించి, యువతకు సంబంధించి ఒక నాణ్యమైన విద్య, ఉన్నత విద్య, దాని మీద పనిచేయాలి గవర్నమెంట్. రెండో విషయము, అందరికీ అవసరమైనటువంటి ఆరోగ్య అవసరాలు, అందరికీ అవసరమైనటువంటి మంచి నాణ్యమైన ఆసుపత్రులు కట్టించాలి, నాణ్యమైన ప్రభుత్వ ఆసుపత్రులు నడిపేటట్టు చేయాలి. లేకపోతే కార్పొరేట్ ఆసుపత్రులు జాగ్రత్తగా పనిచేసేట్టుగా పేషెంట్లను దోచుకోకుండా వాళ్ళు రెగ్యులేషన్ చేయాలి. మూడో అంశము, యువతకి ఉపాధి కల్పించాలి, ఉద్యోగాలు కల్పించాలి. నాలుగో అంశము, మనకు తిండి పెట్టే వ్యవసాయ రంగం, 60% జనాభా ఆధారపడినటువంటి వ్యవసాయ రంగం మీద పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరి నాలుగు అంశాల మీద మోడీ గారు పనిచేసింది అంటే మోడీ గారికి 100 మార్కులకి 5 మార్కులు ఇస్తున్నాను అంతే. అంటే ఇంత దుర్మార్గం ఇంతకుముందు ప్రభుత్వాలు ఎప్పుడూ చేయలేదు. ఈ 10 సంవత్సరాలలో ఆర్ఎస్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు మనల్ని రకరకాల అబద్ధాలు చెప్పుకుంటూ సోషల్ మీడియాలో భయంకరంగా ప్రమాదకరంగా తయారైంది. వీళ్ళు నేను చెప్పిన 4 అంశాలు విద్యను లేకుండా, ఆరోగ్య సేవలు ఆసుపత్రులు కట్టకుండా, ఉపాధి కల్పించకుండా, వ్యవసాయ రంగంలో ఏం లేకుండా ఈ మోడీ గారు ఎట్లా భయపెడుతున్నారంటే, ఎలా భయపెట్టిస్తున్నారంటే, పాకిస్తాన్ అట, పాకిస్తాన్ మన ఇండియాను కబళించేసాయట. ఆ పాకిస్తాన్ అనేది ఒక కొద్ది దేశం, మన ముందు చిన్న దేశం, ఒక పేద దేశం, వాళ్ళకు వాళ్ళ కొట్టుకొని చేస్తున్నారు. అలాంటి దేశం అట మనల్ని కబలిస్తుందని చెప్పి భయపెట్టిస్తున్నారు. మనల్ని కలిసి, మనం అందరం కలిసి ఒక్క తన్ను అంటే పాకిస్తాన్ 4 ఆమె దూరం పడిపోతుంది. అలాంటి లేనిపోని ఒక భూచేని మనం జయించి, ఒక దయ్యంలాగా పాకిస్తాన్ మనం జయించి సిగ్గు లేకుండా మోడీ గారు ఎన్నికలలో ఓట్లు అడుగుతున్నారు. ఆయన చేసే పని గురించి చెప్పి ఓట్లు అడగాల్సింది పోయి మనల్ని భయపెట్టించి ఓట్లు అడుగుతున్నారు. అంటే ఇంత దిగజారుతనము ఒక ప్రధానమంత్రికి తగునా అని మాలాంటి వారు మేము ప్రశ్నిస్తున్నాము. ఈ రోజు దేశంలో మెజార్టీ జనాభా బీసీలు ఉన్నారు, గౌడ్లు ఉన్నారు, ముదిరాజులు ఉన్నారు, యాదవులు ఉన్నారు, మున్నూరు కాపులు ఉన్నారు, మంగళలు ఉన్నారు, సాకలు ఉన్నారు, కుమ్మరలు ఉన్నారు. ఇలాంటి బీసీ కులాలు 100కు పైన ఉన్నాయి మన దగ్గర. మేమందరం కూడా ఈ బీసీ కులాలలో పేదరికం ఉంది, విద్యా పరిస్థితి ఉంది, విద్య లేని పరిస్థితి ఉంది, వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఎక్కువ ఉంది. వాళ్ళ సంబంధించి సమగ్ర కులగణన చేపట్టాలని మాలాంటి పౌర సంఘాలు డిమాండ్ చేస్తుంటే ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈ కులగణన చేయాలని ఒప్పుకున్నది, వాళ్ళ మేనిఫెస్టో పెట్టింది కూడా. కానీ బీజేపీ గవర్నమెంట్, ఒక్క గవర్నమెంట్ బీజేపీ ప్రభుత్వం మాత్రమే కులగణన చేయొద్దు, ససేమిరా చేయొద్దు అంటే చేయొద్దు అని చెప్పేసి బీసీలకి వ్యతిరేకంగా ఇలాంటి నిర్ణయం తీసుకుంటుంది. ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకుంటున్నారంటే, వీళ్ళు కానీ కులగణన చేస్తే, బీసీ కులగణన చేస్తే అగ్రకులాలకు సంబంధించి, అలాగే సంపన్న వర్గాలకు సంబంధించి, వ్యాపారాలు పెరగటానికి సంబంధించిన సంపద ఎక్కడ ఉందో తెలిసిపోతుంది. బీసీల ఎక్కడ ఉన్న సంపద ఏమీ లేదని తెలిసిపోతుంది. అట్లా ఎస్సీ ఎస్టీలకు సంబంధించి వాళ్ళ పేదరికం బయటపడుతుంది. ముఖ్యంగా బీసీలు ఉన్నటువంటి పేదరికం బయటపడుతుంది. అందుకనే ఈ సంపన్న వర్గాలకి కొమ్ము కాసే బీజేపీ పార్టీ వాళ్ళు, కమలం దిక్కు వాళ్ళు
నువ్వు చెప్పుకో, తీస్తారు అంటే హుషారా?
చేయొద్దని చెప్పేసి వీళ్ళు నిర్మార్గపు ఆలోచన చేస్తున్నారు.
అది తెలివా?
బీసీ ముఖ్యమంత్రి ఆయన, బీహార్లో ఉన్నటువంటి బీసీ ముఖ్యమంత్రి కులగణన చేపడితే బీజేపీ వాళ్ళు కోర్టుకెళ్ళి దానిని ఆపడానికి ప్రయత్నం చేస్తున్నారు.
నువ్వు చేయంగొద్దన్నారా, నువ్వు చెప్పంగొద్దన్నారా? వాళ్ళు చెప్పే చెప్తురు.
అలాగే ఇదే ప్రధానమంత్రి అడ్వకేట్లు, అఫీషియల్ అడ్వకేట్లు, సొలిసిటర్ జనరల్ ద్వారా సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం అఫిడవిట్ ఇచ్చింది. ఏమనుకున్నాయా అంటే, బీసీ కులగణన చేస్తే కులం మధ్యలో వైషమ్యాలు పెరుగుతాయట, కులాలు కొట్లాడుకుంటారట, అసలు కులగణన చేసే వైషమ్యం లేదట, కులగణన చేయడం అనేది అసలు అసాధ్యమట. ఇలాంటి ఒక అబద్ధపు నిర్ణయం సుప్రీంకోర్టుకు చెప్పి సుప్రీంకోర్టుకు తప్పులో పట్టించి బీసీలకు వ్యతిరేకమైనటువంటి కులగణన చేయకుండా బీజేపీ అడ్డుకుంటుంది. అందుకనే ఈసారి ఏదైతే దళిత వ్యతిరేకులు, బీసీ వ్యతిరేకులు, మహిళల వ్యతిరేకులు, గిరిజనుల వ్యతిరేకులు, మైనార్టీస్ వ్యతిరేకులు అయినటువంటి బీజేపీని ఈసారి మళ్ళీ మరోసారి వస్తే హిట్లర్ లాగా తయారవుతాడు మోడీ. నియంతృత్వం పెరిగిపోతుంది. ప్రజలకు ఇంకా భయంకరమైన నరకం చూస్తాడు, మధ్యతరగతి వాళ్ళకి రేట్లు ఇస్తాడు, ధరల రేట్లు పెరుగుతుంది. ఇలాంటి దుష్ట పార్టీలు ఈసారి ఓడించాలని మేము పిలుపునిస్తున్నాము.
ఎందుకు మేము బీజేపీ పార్టీని సంపన్న వర్గాలకు చెందిన పార్టీ అంటున్నామంటే ఒక్క విషయం చెప్తే మీకే అర్థమవుతుంది. దేశంలో మాట అదాని అంబానీ లాంటి కార్పొరేట్లకి నష్టాలు వచ్చినాయని చెప్పి 16 లక్షల కోట్ల రూపాయలు మీరు కట్టిన ప్రభుత్వ, మీరు కట్టిన పన్నుల నుంచి మొత్తం రుణాలు మాఫీ చేసింది మోడీ గారు. 16 లక్షల కోట్లు ఎవరి కోసం అండి? ఏ రకంగా ఎందుకు చేస్తున్నారు? పార్లమెంట్ చర్చ పెట్టినావా? ప్రజల మధ్య చర్చ పెట్టినావా? ఎందుకు చేస్తున్నారని ఈ విషయం మోడీ గారు ఎక్కడ చెప్పారు. గప్చోప్ గల్ల చోరు అన్నట్టు మొత్తం దీన్ని చాపు కింద దాచిపెట్టేసి సంపన్నుల కొమ్ము కాస్తున్నారు. ఈ 16 లక్షల కోట్లు దాంతో మీరు దాచుకున్నారు. మనం కట్టిన పన్నుల నుంచి ఈ 16 లక్షల కోట్ల రూపాయలని మోడీ గారు మాఫీ చేసి మనందరికీ కూడా అన్యాయం చేసినట్టుగా అయింది అంతా కూడా. సో అందుకనే మేము ఈసారి మోడీ గారికి ఓటు వేద్దాము. మేము రాజకీయ నాయకులం కాదు, మేము రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్లు, మాతో పాటు ప్రొఫెసర్లు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, అడ్వకేట్ ఉన్నారు, కొంచెం.